హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండలం కమలాపురం గ్రామంలో ఉన్నటువంటి షెడ్ దగ్గరికి వచ్చాడన్న. ఈ షెడ్ వచ్చేసి గుత్తి ఆదిలన్న గారి షెడ్ అన్న. ఇది ఈ షెడ్ వచ్చేసి కమలాపురం గ్రామంలో ఉందన్న. అన్నగారి దగ్గర మొత్తం 4 ఎద్దులు ఉన్నాయన్న. 4 సీనియర్ విభాగానికి ఎద్దులే అన్న. ఇది వచ్చేసి NVVR అన్న, బాలయ్యగారిపల్లి ఎద్దు అన్న.
91
ఇది ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చిందన్న. ఈ గిత్త వచ్చేసి
91 60.
పరిచయం అవసరం లేదన్న. బోడి గిత్త సీనియర్స్ విభాగంలోనే
91 60.
మంచి బహుమతులు గెలుచుకున్న గిత్త అన్న ఇది. బోడి గిత్త కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి గిత్త అన్న ఇది బోడి గిత్త. ఇది వచ్చేసి రాఖీ అన్న. ఇది కానీ సీనియర్స్ విభాగంలో ఆడుతుందన్న. ఇది వచ్చేసి ఈ గిత్త పేరు వచ్చేసి గ్యాంగ్స్టర్ అన్న. మొత్తం అన్న దగ్గర వచ్చేసి 4 ఎద్దులు ఉన్నాయన్న. 4 సీనియర్స్ విభాగానికి ఎద్దులే అన్న.
అదో వాడే చేస్తాను మళ్ళా. వాడే
కమలాపురం మండలం కమలాపురం గ్రామంలో
చెప్పినబ్బా నెంబర్, ఫోన్పే నెంబర్ కూడా చెప్తాను.
షెడ్ అన్న, ఆదిల్ అన్న గారి షెడ్ అన్న ఇది. మొత్తం 4 గిత్తలు ఉండడం జరిగింది షెడ్లో వచ్చేసి.
హలో, ఎవరన్నా?
బోడిగిత్త అన్న, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బోడిగిత్త.
ఏలేరు.
మంచి గిత్తలను పోషిస్తున్నారన్న అన్నగారు వచ్చేసి ఆదిల్ అన్నగారు. మంచి కాంపిటీషన్ గిత్తల్ని పోషిస్తున్నారన్న అన్నగారు వచ్చేసి.
అంటే లోకల్ వాళ్ళందరూ అంటే దగ్గర దగ్గర నాలుగు ఉన్నాయి.